ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. అందరూ బాగుండాలి, అందులో నేను నా ఫ్యామిలీ కూడా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. మా పిల్లల లంచ్ బాక్స్లో క్యారెట్ ఫ్రై పెడుతున్నానండి ఈరోజు. లంచ్లోకి వచ్చేసి క్యారెట్ ఫ్రై ఇంకా టొమాటో పప్పు చేస్తాను. మా పింకీని ఫస్ట్ స్కూల్కి పంపించేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకా నుంచి మా పింకీని మా హస్బెండే వదలాల్సిన అవసరం లేదండి. చూస్తున్నారు కదా, వేరే ఇల్లు చేరాము, మా పింకీ కోసమే చేరామండి. అది కూడా స్కూల్కి దగ్గరలో చేరామన్నమాట. ఇలా చూస్తూ ఉంటే అలా మా పింకీ వెళ్ళిపోతుంది, అంత దగ్గర అన్నమాట. దగ్గరే కదా, క్యారేజ్ ఎందుకు పెట్టడం, ఇంటికొచ్చి తింటారు కదా అనుకోవచ్చు మీరు. కానీ ఎందుకులేండి, పిల్లలు స్కూల్కి వెళ్తారు, క్యారేజీ ఇచ్చి పంపిస్తే వాళ్ళ పాటికి వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా, ఏ టెన్షన్ లేకుండా. పైగా మా తేజుగాడు కూడా 10th class కదా, ఇంటికి వచ్చి తినే అంత కుదరట్లేదు అని చెప్తున్నాడు. ఇంకా వాడి కోసమైనా క్యారేజీ పెట్టాల్సిందే. ఇక అందుకని ఇద్దరికీ పెట్టేస్తున్నాను క్యారేజీ. ఇక పొద్దు పొద్దున్నే మా వారైతే టీ తాగేసి షాప్ దగ్గరికి అయితే వెళ్ళారండి. కొంచెం ఈ ఇంటికి వచ్చాక టెన్షన్ అయితే లేదు. ఏంటంటే పాత ఇంట్లో ఉన్నప్పుడు అంట్లు తోముకోవడానికి చాలా ఇబ్బంది పడేదాన్ని నేను. షింక్ లేదు కదా అక్కడ, పాత ఇల్లు అయ్యి బ్లాక్ అయిపోయినాయి పైప్ లైన్స్ అన్నీ కూడా. ఇక నేను చాలా ఇబ్బంది పడ్డానండి. ఈ 2 నెలలు చలి అయితే ఎంత అదిరిపోయిందో మీకు అందరికీ తెలుసు. 2-3 నెలల నుంచి బాగా భారీ వర్షాలు పడ్డాయి, మొంథా తుఫాన్ అని చెప్పి. ఇంకా చలి కూడా అదిరిపోయింది. ఈ చలికి వర్షానికి అంట్లు కడగలేక నేను ఎంత ఇబ్బంది పడ్డానో. పైగా మనకేమైనా తక్కువ అంట్లు వస్తాయా చెప్పండి. 2 పూట్ల కాదు 3 పూట్ల వండాలి టిఫిను, ఇంకా 2 కర్రీస్, చాలకపోతే నైట్కి ఇంకో కర్రీ కూడా చేయాలి. అంట్లు ఎన్ని వస్తాయి మొత్తం మీద నాకు డైలీ 2 నుంచి 3 టబ్బుల అంట్లు వస్తాయండి. మరి అన్ని అంట్లు కడగాలంటే నాకు నిజంగా అండి భలే కష్టంగా అనిపించింది. సగం అందుకే ఎప్పుడెప్పుడు మా వారు ఇల్లు మారుస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నా. పైగా దోమలు కూడా తట్టుకోలేకపోయానండి. ఇప్పుడు ఈ కొత్త ఇంట్లో దోమలు లేవే, ఊరంతా దోమలు ఉన్నాయి. మరి ఇక్కడికి వచ్చాక అంతలా దోమలైతే లేవండి. ఏదో 6ంటికి కాస్త వస్తాయి, మళ్ళీ అవే వెళ్ళిపోతున్నాయి. కానీ పాత ఇంట్లో అలా కాదు, అసలు దోమలు ఎలా ముసురుతున్నాయంటే మొహం మీద మూల మూలలా దోమలేనండి. ఏ వస్తువు, ఒక గ్లాసు, ఒక గిన్నెలు ఏమైనా కదిలిద్దామన్నా, షెల్ఫ్లో బట్టలు కదిలిద్దామన్నా, లేదా అంట్లు తోముదామన్నా, బట్టలు ఉతకడానికి టబ్లో వేసుకుంటాం కదా మాసిన బట్టలు, అవన్నీ తీసి వాషింగ్ మిషన్లో వేసుకునేటప్పుడైనా ఏది కదిలించినా దోమలైతే మొహం మీద ముసురుతూ ఉన్నాయండి. మీరు ఈ మధ్యకాలంలో నేను పెట్టిన వీడియోలు చూసే ఉంటారు. దోమలైతే నాకు ముక్కులోకి ఎన్నిసార్లు వెళ్ళాయో నేను చెప్పలేనన్నమాట. అన్నిసార్లు వెళ్ళాయి. నేనైతే భలే ఇబ్బంది పడ్డాను. ఇంకా నా పని అయిపోయింది అన్నట్టుగా ఒక్కొక్కసారి పని చేయబుద్ధి కాలేదు ఈ మధ్యకాలంలో. అలా అయిపోయిందన్నమాట నా పరిస్థితి. మరి దోమ ముక్కులోకి వెళ్తే ఎలా ఉంటుందో ఫీలింగు చాలామంది అనుభవించే ఉంటారు. ఇక ఇంటికి వచ్చాక నాకు కొంచెం ఊపిరి పీల్చుకుంటున్నాను అంటే రెండు విధాలా అండి. ఈ షింక్ ఉంది అంట్లు తోముకోవడానికి, ఇంకా దోమల బాధ అయితే లేదు. ఈ రెండు నాకు కొంచెం రిలీఫ్గా ఉందన్నమాట. ఇల్లు అయితే చూపించలేదు కదా మీకు, ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. వంటగదిలోనే నేను పెట్టేసుకున్నాను పాత బీరువా, ఇంకా ఈ ర్యాక్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఈ పాత బీరువాలో ఏంటంటే నా పెళ్ళప్పుడు తీసుకున్నానండి ఈ బీరువా. దాని నిండా నా శారీసే ఉంటాయి, గ్యాపే లేదు. అన్ని శారీస్ కొనిచ్చారు మా వారైతే. ఈ 5-6 సంవత్సరాల్లో కొన్న శారీసే ఇవన్నీ కూడా. ఒక బీరువా నిండిపోయింది. ఎవరైనా చూసినా దిష్టి పెట్టేలాగా ఉందన్నమాట. ఇంక అందుకే ఈ మధ్యనైతే మా వారి చేత శారీస్ కూడా కొనిపించుకోలేదండి. నాకు వద్దు బాబోయ్, నేను ఎక్కడ పెట్టుకోను, అవన్నీ నేను అమ్ముకోవాలి ఇంకా కూర్చొని అని చెప్పి ఈ మధ్య అయితే అస్సలు తీసుకోలేదు 1 ఇయర్ నుంచి కూడా. ఇల్లు అయితే ఇలా ఉందన్నమాట. వాతావరణం కూడా చూడండి. మేము ఉంటుందైతే సెకండ్ ఫ్లోర్ అండి. బాగా పైన తీసుకున్నాం ఈసారి. ఫస్ట్ ఫ్లోర్ అయితే బాగుండేది, ఇంకా సెకండ్ ఫ్లోరు పైగా మా పింకీకి స్కూల్కి దగ్గర అన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న చోటే వైట్ కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది, ఆరెంజ్ కలర్ బిల్డింగ్ పక్కన అక్కడేనమాట. మా పింకీ కంటికి బాగా కనిపిస్తుంది వెళ్ళడం రావడం. కానీ బట్టలు ఆరేసుకోవడానికి కూడా ప్లేస్ అయితే ఉందండి. మనకైతే బట్టల స్టాండులు ఉన్నాయి కాబట్టి ఏ ఇల్లు చేరినా ఇబ్బంది లేదు. ఇక వర్షం పడుతున్నా అయ్యో బట్టలు తడిచిపోతాయే అన్న టెన్షన్ అయితే లేదు మొదట. ఇక దోమల నెట్ డోరు కూడా వచ్చిందండి. నెట్ డోరు ఇదే మొదటిసారి మేము ఏ బాడుగ ఇల్లు తీసుకున్నా, అద్దెల్లులే కదా, సొంత ఇల్లులేం లేవు కదా, ఏ అద్దె ఇల్లు చేరినా ఎప్పుడూ దోమల నెట్ ఉండే గేట్ అయితే లేదు. ఈసారి ఇంటికి మాత్రం నెట్ డోర్ అయితే వచ్చింది దోమలు రాకుండా. హాల్ అయితే కొంచెం చిన్నదే, కాకపోతే మేము ఉండేది నలుగురమే కదండి, ఇంకా మాకైతే సరిగ్గా సరిపోయిందన్నమాట.
ఇక ఇంకొక బీరువా అయితే పిల్లలు పెట్టుకునే బీరువా, మా పిల్లలు మా వారు పెట్టుకుంటారు ఈ బీరువాలో. ఇదైతే హాల్లో పెట్టాను. ఇక దివానా వచ్చేసి బయట పక్క వేసేసాను అనమాట. అక్కడ ఏం వర్షం ఏం పడదు కదా. నాకైతే ఇల్లు అయితే బాగా నచ్చిందండి.
క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నానండి లంచ్లోకి. క్యారెట్ ఫ్రై కంప్లీట్ అయ్యాక ఇంకా టొమాటో పప్పు చేద్దాం అనుకుంటున్నా. క్యారెట్ బాగా సన్నగా తరుక్కుంటే బాగుంటుంది. ఇంకా మా వారైతే ఇప్పుడే వచ్చారు, స్నానం చేయడానికి వచ్చారు. టైం అయితే 10:30 11 అవుతుందండి. ఇంకా చిన్న బాడుగుంటే వెళ్ళేసి వచ్చారంట పొద్దున. దీపం అయితే పెట్టారు మా ఆయన గారు ఈరోజు. రోజు పొద్దున పూట కుదిరినంత వరకు మా వారే దీపం పెడతారండి. దీపం పెట్టేసి ఇంకా ధూప్ స్టిక్ కూడా వెలిగిస్తారు. నేను ఇంకా ఇల్లంతా ధూపం వేసేసి మళ్ళీ దేవుడి దగ్గరే పెట్టా. ఇంట్లో మగవాళ్ళు కూడా దీపం పెడితే మంచిదండి. ఇద్దండి ఇంకా అరుణాచల శివుడి పాటలు మా ఆయన గారు బాగా వింటుంటారు, తెలిసిందే కదా. నేను ఇదివరకు స్టార్టింగ్ వీడియోలో చెప్పున్నా, అరుణాచల శివుడి పాటలు వింటూ ఉంటాడు. ఇంకా దీపం పెట్టేసి అరుణాచల శివుడి పాటలు అయితే పెట్టాడు. పెట్టేసి ఇప్పుడే వెళ్ళారు. ఇంకా నేనే ఇంక మధ్యాహ్నం అన్నానికి త్వరగా రా, ఇంకా నేను ఒక్కదాన్నే కదా ఉండేది, నాకేం తోచదండి. మధ్యలో మా ఆయన గారు మధ్యాహ్నం పూట ఒకసారి కనిపిస్తే కానీ నాకు ప్రశాంతంగా ఉండదు. ఇంకా నా కోసమైనా కాసేపు వచ్చి వెళ్తుంటారు మధ్యాహ్నం పూట, కుదిరినా కుదరకపోయినా. కుదరకపోయినప్పుడు ఇంకా ఏం చేయలేమనుకోండి. బట్టలు అయితే ఆరిపోయినాయి. నాకు ఈ బట్టల స్టాండులు అయితే భలే యూజ్ అయ్యాయండి. కమ్మగా బట్టలు ఆరిపోతాయి కదా పూర్తిగా. ఇల్లు అయితే ఇలా కన్వీనియంట్గా ఉందన్నమాట. వర్షం వచ్చినా బట్టలు అయితే తడవు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మాకు తెలిసిన ఆంటీ వాళ్ళు ఆ ఎదురుగా కనిపించే అపార్ట్మెంట్లో ఉన్నారండి. ఈ అపార్ట్మెంట్లో 4th ఫ్లోర్లో ఉన్నారన్నమాట. మొన్న చప్పట్లు కొట్టి మరీ <laughs> పిలిచారు. నాకు ఈ ఫ్లాట్ అనుకోలేదు, ఈ అపార్ట్మెంట్ అనుకోలేదు, వెనకాల ఉండేది అనుకున్నా ఫస్ట్. ఇంకా ఈ అపార్ట్మెంట్లో ఉన్నారన్నమాట తెలిసిన ఆంటీ వాళ్ళు ఎదురుగా. మనకు తెలిసిన వాళ్ళు కనిపిస్తూ ఉంటే అదొక హ్యాపీగా ఉంటుంది.
ఇంకా మా పింకీ వాళ్ళ స్కూల్ అయితే ఇద్దండి. కొంచెం ముందుకు వెళ్తే అద్దండి వైట్ కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఆరెంజ్ కలర్ బిల్డింగ్ వెనక అదేనండి. కాస్త దగ్గరే, కాస్తేముంది చాలా దగ్గరే మా పింకీకి స్కూల్ అయితే. మర్చిపోయా, క్యారెట్ ఫ్రై పెట్టి <laughs> బయటకు వచ్చి నిల్చున్నా చూడండి. క్యారెట్ ఫ్రై మాడిపోతే ఎలా చెప్పండి? అయ్యో అమ్మ మాడిపోలేదులే మనకి. అందుకే నేను ఎందుకు ఎక్కువ శాతం సిమ్లో పెట్టుకుంటానండి, లేదంటే స్టవ్ దగ్గరే ఉంటానన్నమాట. ఇంకా క్యారెట్ ఫ్రైలోకి శనగపప్పు కారం వేస్తేనే కదా బాగుండేది కాస్త. ఇద్దండి శనగపప్పు, కొబ్బరి, తెల్లగడ్డలు, జీలకర్ర, కాస్త సాల్ట్, కాస్త ఎండుమిర్చి వేసి మిక్సీ అయితే పట్టుకున్నా. ఇంకా మా వారు ఏంటంటే మామిడికాయ పచ్చడి, ఈ పప్పుల పొడి వేసుకొని తింటారనమాట రైస్లో. మా పిల్లలు కూడా ఇష్టపడతారు. ఇంకా దోశలో కూడా చల్లుకుంటాం అన్నమాట. మరీ ఎక్కువ వేసినా బాగోదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పౌడర్ చల్లుకుంటే బాగుంటుంది క్యారెట్ ఫ్రై. క్యారెట్ ఫ్రై అయితే కంప్లీట్. ఇంకా టొమాటో పప్పు కూడా చేసేసేయాలి. మా ఆయన చూసారా, బొట్టు చూసారా, బొట్టు ఎంత పెద్దది పెట్టారో చూడండి. మా ఆయన గారు పెట్టుకుంటారు పెద్ద నామాలు, ఇంకా నాకు కూడా అలానే పెట్టేశారు ఫ్రెండ్స్. బాగుందా?
మీరేం చేసుకున్నారు ఫ్రెండ్స్? ఏం చేసుకున్నారు వంట? ఇంకా నేనైతే చూస్తున్నారుగా, క్యారెట్ ఫ్రై అయితే కంప్లీట్ అయింది. పిల్లలకి క్యారేజీ బాక్స్లో అయితే టొమాటో కర్రీ చేశాను. ఇంక ఇద్దండి కందిపప్పు వాష్ చేస్తున్నా, టొమాటో పప్పు కూడా చేస్తే. ఇదండి టొమాటో పప్పు రెండు విధాలా చేస్తా. ఒక్కొక్కసారి కుక్కర్లోనే వేసేస్తానండి, అందరూ అలానే చేస్తారు పప్పుతో పాటు. ఒక్కొక్కసారి ఇలా తాలింపులో, ఒక్కొక్కసారి ఇవి తాలింపులో బాగా మగ్గిచ్చేసుకొని రెండు మిక్స్ చేసి ఇంకాసేపు స్టవ్ మీద ఉంచుతానన్నమాట. కందిపప్పు అయితే పెట్టా పొయ్యి మీద. ఇద్దండి ఇటుపక్క ప్లేస్ వాష్ ఇదండి వాష్రూమ్ అయితే ఇటువైపు వచ్చిందనమాట. వాషింగ్ మిషన్ పెట్టుకున్నా. కొంచెం ఇటుపక్క కూడా ప్లేస్ బాగానే ఉంది. ఏంటంటే చక్కగా గాలి కూడా వస్తుంది, ఎండ పడుతుంది.
ఇంకా పక్కన తాలింపు రెడీ చేసుకున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ ఉంటుందిలేండి. అన్నీ మిక్స్ చేసుకుంటే కుక్కర్లోనే పప్పుతో పాటు అదొక టేస్ట్. ఇలా విడిగా మగ్గించుకొని తాలింపులో పప్పు ఇది మగ్గాక రెండు మిక్స్ చేసుకొని కాసేపు స్టవ్ పైన ఉంచి ఆఫ్ చేస్తే అదొక టేస్ట్.
దొండి పప్పు అయితే కంప్లీట్ అండి. ఈరోజు మా లంచ్ వచ్చేసి క్యారెట్ ఫ్రై, ఇంకా టొమాటో పప్పు.
దొండి మన వల్ల అయితే కాదు, మనకైతే ఆకలి వేస్తుంది. మా ఆయన గారు ఎప్పుడు వస్తారు? వెళ్ళిందే వచ్చి పొద్దున్నే వెళ్ళారు. 5, 6 ఆరింటప్పుడు వెళ్ళారనమాట. మధ్యలో రాత్రి అంతా తిరుగుతూ ఉన్నారు అటు ఇటు. ఏదో బాడుగులు ఉంటాయి కదా, ఇంకా బండ్లు పంపించుకుంటూ నైట్ అంతా కూడా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు పాపం. మళ్ళీ మా కోసం ఇంటి దాకా రావడం, ఆఫీసులోనే ఆగకుండా ట్రావెల్స్ ఆఫీస్ పెట్టుకున్నాడుగా, ఆఫీస్లోనే ఆగకుండా మళ్ళీ మేము ఒక్కలమే అవుతామని చెప్పి అటు ఇటు ఇక్కడేనండి పక్కనే ఇప్పుడు పాతిల్లు ఉంది కదా, పాతింటి ఎదురుగానే ఇంకా బిల్డింగ్ మొత్తం ఎందుకులే అని చెప్పి మొత్తం ఖాళీ చేసేసాము. ఏంటంటే మా ఆయన ఉన్నారు కాబట్టి మేము పైన చేరాం కదా ఆ రోజున పాతింట్లో. ఇంకా మేమే లేం కదా, పక్కన ఇల్లు తీసుకున్నాం, మా పింకీకి దగ్గర అని చెప్పి పక్క సందులోనే స్కూల్ కూడా ఇక్కడ తీసుకున్నాం కదా, కొత్త ఇంట్లోకి వచ్చాం కదా. ఇంకా మా వారు కూడా ఆ బిల్డింగ్ ఎడతిరిగి పాతదిగానే ఉంది కదా, ఇంకెందుకులే అని చెప్పి ఎదురుగానే ఇప్పుడు మేము అక్కడ ఉన్నాం కదా పాతింటి ఎదురుగానే ఒక బొంకు ఉంటుంది, అదైతే తీసుకున్నారనమాట. ట్రావెల్స్ ఆఫీస్ పెట్టుకున్నారు దాంట్లో. ఇంకా ఇక్కడ దగ్గరే కదా, పక్కనేనమాట, పక్క సందు ఇది ఇంకో సందు, వెనక సందు అనమాట. ఇంకా దగ్గరే కదా, అటు ఇటు తిరుగుతూ ఉన్నారు రాత్రంతా. తన పని తను చేసుకుంటూ మళ్ళీ ఇంటికి రావడం, మళ్ళీ ఏదైనా బండి పంపించాలంటే వెళ్ళడం, మళ్ళీ వచ్చేయడం, అలా మళ్ళీ మేము ఒక్కళ్ళమే అవుతాం కదా, అందుకని తిరుగుతూ ఉన్నారు పాపం.
ఇంక ఇద్దండి, పొద్దునేమో 10ంటికి వచ్చారు స్నానం చేయడానికి. చేసేసి పూజ చేసేసి ఇద్దో మన మొఖాన బొట్టు పెద్దది పెట్టేసి వెళ్ళారనమాట. 11ంటికి వెళ్ళారు కదా, 11:30 అయిందిలేండి. ఇంకా మళ్ళీ ఇప్పుడు అలా వస్తారో రారో, అంటే 2-3 అవుతుందన్నమాట. కుదిరితే మధ్యలో వచ్చేస్తారు త్వరగా. ఇంకా మనమా ఇంతసేపు లేడీస్ ఆగకూడదండి, గ్యాస్ ఫామ్ అవుతుంది, లేడీస్కి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తుంటాయి. మరీ ఎక్కువసేపు అయితే ఆగకూడదు. ఒక రకంగా అటు ఇటుగా ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటుగా తినేసేయాలి. మా ఆయన గారు కూడా వెయిట్ చేయమని ఎప్పుడు చెప్పరు, వెయిట్ చేసినా తిడతారు, నీ పాటికి నువ్వు తినొచ్చుగా, నాతో ఏం పని, నువ్వెందుకు ఆరోగ్యం పాడు చేసుకునేది అని. ఇద్దండి టొమాటో పప్పు, క్యారెట్ ఫ్రై వేసుకొని మన భోజనం మనం తినేయాలి. రైస్ అయితే కరెక్ట్గా వండుతానండి ఒక రకంగా. ఏంటంటే నైట్కి మళ్ళీ మిగిలిపోకూడదు, వేస్ట్ అవ్వకూడదు అని. ఇప్పుడంటే చలికాలం, పాడవదు రైస్ నైట్కి. ఇంకా ఒక నెల ఆగితే సంక్రాంతి వెళ్ళిపోతే ఎండలు మొదలవుతాయి, అప్పుడైతే పొద్దున వండిన నైట్ ఉండదు కదా. ఇంకా కంటిన్యూగా నేను ఏంటంటే కరెక్ట్గా మా నలుగురు మెంబర్స్కి, మా ఆయన, నేను, మా తేజుగాడు, మా పింకీ, కరెక్ట్గా వచ్చేలాగా వండుతా రైస్ మాత్రం. కర్రీ మాత్రం 2 పూట్ల వండుతా, ఎవరైనా వచ్చినా ఒక మనిషి తినేలాగే వండుతా కర్రీస్ మాత్రం. అదనమాట. ఏమంటే ఒక్కని రైస్ వండుకుంటే సరిపోతుంది కదా, అందుకని కర్రీస్ మాత్రం ఒక మనిషికి వచ్చేలాగే వండుతానండి. రైస్ మాత్రం వేస్ట్ అవ్వకుండా చూస్తా. కర్రీస్ ఏముందిలేండి, మిగిలితే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని పక్క రోజు నేను మా ఆయనైనా తినేయొచ్చు. అదన్నమాట సంగతి. ఫస్ట్ అయితే ఆకలి వేస్తుంది కదా, భోంచేసేస్తే సరిపోతుంది. తండ్రి ఇదైతే క్యారెట్ ఫ్రై బాగుందండి, క్యారెట్ ఫ్రై కూడా. ఇంకా టొమాటో పప్పు. నుంచొని తినకూడదు, కూర్చొని తినాలి.
మరి ఆ దేవుడికి ఇన్నాళ్ళకి కనికరం కలిగినట్టుంది నా పైన. ఆ పాత ఇంట్లో అంట్లు కడగడానికి కానీ ఆ దోమల వల్ల కానీ నేను ఎంత ఇబ్బంది పడ్డానో ఒక్కసారిగా నాకు ఆ కష్టాన్నైతే తొలగించాడండి ఈ ఇంట్లో పడేసి నన్ను. చక్కగా అంట్లన్నీ తోమేశాను. ఒక్కొక్కసారి అనుకోకుండా ఎందుకో తెలియదు కానీ ఇంట్లో పనులన్నీ కూడా ఫాస్ట్గా అయిపోతాయండి. ఒక్కొక్కసారి మాత్రం చేస్తుంటే వస్తూనే ఉంటాయి నైట్ నిద్రపోయే వరకు. ఈరోజైతే ఆల్మోస్ట్ పనులు పూర్తిగా 99% అయిపోయాయండి. టొమాటో పప్పు చేశాను, క్యారెట్ ఫ్రై చేశాను, నైట్ డిన్నర్లో కూడా సరిపోయేలాగా చేసేసాను. టైం అయితే 11 అవుతుంది. ఇక మా ఆయన గారు కూడా దీపం పెట్టేసి వెళ్ళారు. ఇవాల్టి వీడియో అయితే ఇదన్నమాట. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న సపోర్ట్ అయితే చేయండి అబ్బా.